హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
శ్రీవారి పాదపద్మములతో కట్టినటువంటి రాతి కట్టడాన్ని చాలా ప్రత్యేకంగా కనిపించింది నాకు. ఇంకోటి ఏంటంటే, దేశమంతా వెళ్తుంటాను, కానీ ఇక్కడ కసాపురంలో ఆంజనేయుడి పక్కకే శ్రీమన్నారాయణుడు ఉండడం చాలా అరుదైన అంశము, చాలా అరుదైన విషయం. ఎక్కడ చూడలేదు ఇటువంటిది. అది కాక ఎంతో మంది ప్రేమతో తమ మనసుని ఇక్కడ పెట్టి కట్టారేమో అనిపిస్తుంది ఆ గుడిని చూస్తే, స్వామిని చూస్తే. అంత చక్కటి రాతి కట్టడమే కాక అందరినీ గౌరవించుకుంటూ ప్రతి ఒక్కరిని ఆదరించుకుంటూ ముందు వెళ్ళేటటువంటి మనస్తత్వాన్ని పెంచుకున్నటువంటి కసాపురం ఆ స్వామి మీ అందరికీ కరుణా కటాక్షాలు కల్పించాలని కోరుకుంటూ, మరి ఈ ఏకాదశ విశిష్టలో చెప్పుకున్నట్టు కనీసం సంవత్సరానికి ఒక్కరోజన్న వాడు శరీరానికి దగ్గరగా, స్వామికి దగ్గరగా ఉండాలనే సంకల్పము. ఉప అంటే దగ్గర, వాసము అంటే స్వామి దగ్గర నివసించుకుంటూ ఉండాలనేది ఉపవాసము. ఈ ఉపవాసం ఎవరైతే చేస్తారో ఆ భగవంతుడు తప్పకుండా వారిని కరుణిస్తాడు. అందుకే ముందే చెప్పాను, తల్లిదండ్రులను పూజించాలా, వాళ్ళు స్నానం చేస్తే వాళ్ళ బట్టలు పిండాలా, వాళ్ళ కాళ్ళు ఒత్తాలా, ఒక గంట వారి దగ్గర గడపాలా. 60 సంవత్సరాలు పైబడ్డ ప్రతి తల్లిదండ్రులకి ఒక ముద్ద అన్నం కలిపి సంతానం తినబెట్టాలి. అప్పుడు అక్కడ వాళ్ళు ఇచ్చే దీవెనలే మనకి ఈరోజు కొండంత అండ. ఈరోజు మనం ఇలా ఉన్నాము అంటే అది వారు ఇచ్చిన భిక్షనే. దీన్ని దృష్టిలో పెట్టుకొని కసాపురం లక్ష్మీ నరసింహ నారాయణ స్వామి దేవాలయాన్ని చాలా అద్భుతంగా నిర్మింపజేసి అందరి భక్తులని చల్లగా చూడాలని కోరుకుంటూ, అయితే రాతి దేవస్థానం అనేది చాలా వెళ్తాను, వరంగల్, హన్మకొండ రకరకాల ప్లేసెస్ లో చూశాను, హంపి, విజయనగరం. కానీ ఇక్కడ ఏంటంటే ఒక ప్రేమానురాగాలు కలిగినటువంటి మధురానుభూతి కల్పించింది నాకు ఇక్కడ. అందుకని నేను చాలా ప్రేమతో ఎంతో మంది పిలిచినా కూడా నేను ఇక్కడ నా ఇష్టపూర్వకంగా నేను ఇక్కడికి వచ్చాను అనమాట. అది నా యొక్క విన్నపం. ధన్యవాదాలండి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి. నా గానంతో అంటే మీరు చూస్తున్నారు, ఆల్రెడీ వింటూనే ఉన్నారు. అయితే చాలా మంది ఏంటంటే నేను వచనానికి ప్రాధాన్యత ఇస్తూ నేటి కలియుగంలో జరిగేటువంటి అంశాలన్నీ తెలియజేస్తూ వాళ్ళకి తెలియజేస్తూ వెళ్తుంటాను. ప్రతి కీర్తనలు కూడా దాని భావాన్ని తెలియజేస్తూ మనం ఎందుకు వచ్చాం భూ ప్రపంచాన్ని, మనం చేయవలసిన నిధులేంటి, విధులేంటి, మన బాధ్యతలేంటి, మన యొక్క విశిష్టతలు ఏంటి అని తెలపడానికి నా ఈ సంకీర్తనల యజ్ఞము. ఈ రోజుతో 7349 కార్యక్రమాలు పూర్తయ్యాయి. 485 అవార్డ్స్ వచ్చాయి. మొన్ననే డాక్టర్ భానుమతి రామకృష్ణ గారి పురస్కారం తీసుకొని వెను వెంటనే ఇక్కడికి రావటం జరిగింది. మరి ఈ కసాపురం నన్ను అట్లా పిలుచుకుందేమో అనుకుంటున్నాను నేను. పరశురామ్ కూడా మీరు చూసే ఉంటారు ప్రేమ ఇద్దరు భార్య భర్తలు. స్వామి నన్ను ఇక్కడ గుంజుకున్నాడు. ఈ మాస్టర్స్ కూడా నాకు అన్ని విధాలుగా సహకరిస్తూ ఉంటారు. అంటే వాయిద్యంలో ఎక్కడ ఏమైనా కూడా నన్ను ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఇది నా గొప్పతనం కాదు, జన్మనిచ్చిన తల్లిదండ్రులది, ఇగో వీరందరిది, మీ అందరి ఆదరాభిమానాలు. ధన్యవాదాలు.
నమస్కారం సార్, నా పేరు వెంకటేష్ అండి. నేను ఇక్కడ కసాపురం పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ని. అయితే ఈ కసాపురం క్షేత్రంలోనే కొలువై ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయాన్ని చూడడానికి ఈ రోజు రావడం జరిగింది. నిజంగా జన్మ ధన్యమైందండి. ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా హిందువులు ఎవరైతే పవిత్రంగా ఈ పండుగ జరుపుకుంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి వేలాదిగా జనాలు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. అయితే ఆలయంలో కూడా ఏర్పాట్లు చాలా మంచిగా చేసినారు. ఇక్కడ ఫౌండర్ టిపిఆర్ గారు, తలారి పరశురామ్ గారు మరియు వాళ్ళ బ్రదర్స్, వారి ఫ్యామిలీ అందరూ, మరియు ఇక్కడ ఉండే గుడి కమిటీ వాళ్ళు కూడా అందరికీ మంచిగా దర్శనం అయ్యే విధంగా ఏర్పాట్లు చేసినారు. దేవుడు కూడా చాలా కన్నులు విందుగా ఉన్నాడు. ఆ ఏర్పాట్లన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. అందరికి కూడా ప్రసాదాలు అందరికీ ఇక్కడ చేసినారు. ఈ రోజు విశేషం ఏంటంటే ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా దేవుణ్ణి ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకుంటే వాళ్ళ కోరికలు కొంగు బంగారమై దేవుడు అందరికీ మంచి జరిగేలా చూస్తాడని ప్రతీతి అండి. అందరూ కూడా దయచేసి హిందువులందరూ కూడా మన యొక్క లక్ష్మీనారాయణ స్వామి దేవాలయాన్ని సందర్శించి వారి కృపకు పాత్రలు కాగలని మనవి.
వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు కసాపురం గ్రామంలో ఉన్న లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన చాలా బాగా జరిగింది. భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. మేము గరుడాద్రి సేవా సమితి వారు ఉదయం నుంచి సేవలో పాల్గొన్నాము. ఈ అవకాశం కల్పించిన దేవస్థానం వారికి మా కృతజ్ఞతలు.
ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇక్కడ విచ్చేసిన భక్తాదులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇక్కడ శ్రీ కసాపురం రోడ్డులో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించి తరించండి. అలాగే ఇప్పటి వరకు వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకున్నారు. మా గరుడాద్రి సేవా సమితి తరపున ఇక్కడ సేవా కార్యక్రమం చేపడుతున్నాము. వచ్చిన వారందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సేవలు చేస్తున్నాం. మరి రండి, దయచేసి అందరూ వచ్చి ఒకసారి దర్శించి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులు పొంది తరించగలరని ప్రార్థిస్తున్నాము. జై లక్ష్మీనారాయణ స్వామికి. విగ్రహాలను చూస్తే సాక్షాత్తు స్వామి గారు ఇక్కడ వెలిసినట్టుగా స్వయంభూగా ఉన్నట్టుగా విగ్రహాలు ఉంటాయి. ఒకసారి వచ్చి ఇంకొకసారి దర్శిస్తే మీకు తెలుస్తుంది. మరీ మరీ రావాలని కోరుతున్నాము. అందరికి మరి ఒక్కసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
ఓం లక్ష్మీనారాయణ నమః. ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశికి ఇక్కడ దర్శనం జరగడం జరిగింది. చాలా అద్భుతంగా, చాలా దివ్యంగా దర్శనం జరిగింది. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని చాలా పద్ధతిగా, దేదీయమానంగా ఉన్నాయి. మాకు ఈరోజు ఈ ఆశీర్వాదం దక్కడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తాం.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి నూతన రాతి దేవాలయ నిర్మాణం నందు ఈరోజు మహా మహా అద్భుతంగా లక్ష్మీనారాయణ స్వామి ముక్కోటి వైకుంఠ ఏకాదశి మహా మహా అద్భుతంగా జరుగుతుందని తెలపడానికి సంతోషిస్తున్నాం. భక్తులకు, ప్రజలకు అందరికి కూడా ఆ లక్ష్మీనారాయణ స్వామి ముక్కోటి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని అందరికి కూడా, భక్తాదులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నిత్యము ధనుర్మాసంలో జరుగుతున్న పూజల్లో భాగంగా ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి మహా మహా వైభవంగా జరుగుతుందని తెలపడానికి సంతోషిస్తూ, ఈరోజు నిన్న రాత్రి జరిగినటువంటి ముక్కోటి వైకుంఠ ఏకాదశి మోక్ష ద్వారం మహా మహా వైభవంగా వందలాది మందిగా కదిలి రావడము, ఆ మోక్ష ద్వారం తెరవడము, ఆ మోక్ష ద్వారం తెరవడంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి దేవాను దేవతలు, సర్వదేవతలు వచ్చి స్వామి అమ్మవారిని దర్శించుకోవడము, అది అంగరంగ వైభవంగా భజన బృందాలచే, అర్చకులచే పూజా కార్యక్రమాలు చేసి ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉదయం 5:30 నుంచే 5 గంటలకు ద్వారం బంద్ చేసిన తర్వాత ఉత్తర ద్వారం తెరవడం జరిగింది. ఆ ఉత్తర ద్వారంలో భాగంగా ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో మహా అద్భుతంగా ఈరోజు వేలాది సంఖ్యలో వేలాదిగా తరలి వస్తున్నటువంటి భక్తులు, ప్రజలు ఈరోజు వాళ్ళ ప్రగాఢ సానుభూతి, వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు చూస్తుంటే, వాళ్ళ అనుభూతి, వాళ్ళ విషయం చెప్తుంటే ఆ శ్రీమన్నారాయణుని వైకుంఠ ద్వారం మాకు ఉందో లేదో తెలియదు. ఈరోజు శ్రీ మహాలక్ష్మి మహావిష్ణువు ఉన్నటువంటి ఈ స్థలము, ఇక్కడ వచ్చినటువంటి వాతావరణం, ఈ ప్రశాంతత ఎక్కడా మాకు దొరకడం లేదు. ఈరోజు లక్ష్మీనారాయణులు, మహావిష్ణు మహాలక్ష్మి కొలువైనటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వెలిసినటువంటి కోవిల, వెలిసినటువంటి మందిరం, ఇలాంటి దేవాలయాన్ని మేము ఎక్కడ చూడలేదు, మేము ఎక్కడ ఈ దేవస్థానం వినలేదని కూడా తెలియజేస్తూ, ఈరోజు శ్రీమన్నారాయణుడు ఆ దైవ కార్యంలో చూస్తుంటే నిజంగా ఆ లక్ష్మీనారాయణులు కొలువైనటువంటి స్థలంతో ఆ కొలువైనటువంటి ఆలయం చూస్తుంటే ఆయన మహా మహా అద్భుతంగా లక్ష్మీనారాయణులే మహావిష్ణు మహాలక్ష్మి చూసినట్లుగా ఉంది, కనుల పండుగగా ఉందని వాళ్ళు తెలపడము, అలాగే వారు భక్తాదులందరూ కూడా వాళ్ళ అనుభూతిని తెలియజేస్తూ వాళ్ళ ఆనందానికి అవధులు లేకోకుండా పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ భక్తాదులందరూ కూడా మరీ మరీ దేవాలయంకి రావాలి, ఆ స్వామిని చూడాలి, మేము కొంతమంది చూడలేము, ఇదే ఫస్ట్ టైం చూసినామనే వాళ్ళు, మోక్షద్వారం అంటే ఇలా ఉండాలనే వాళ్ళు, ఉత్తర ద్వారం అంటే ఇలా ఉండాలి అని చెప్పుకునే వాళ్ళు అనేక రకాలుగా ఇక్కడ కార్యక్రమాలకు వచ్చినటువంటి ఈరోజు గానలహరి దీక్షిత్ సుబ్రహ్మణ్యం గారు వారి గానామృతాన్ని వినిపిస్తూ మహా మహా అద్భుతంగా ఇక్కడ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం ఇక్కడ చేస్తున్నటువంటి చేస్తుంటే మహా అద్భుతంగా ఉంది.
ఎంత మొహమాట ఉంటే నిద్ర పడుతుంటా నేను బాబు చచ్చినట్టు వాడి బతుకుతలే కాకుండా అయితే అది అంటే వేరే అనుకోకండి, మళ్ళీ మీరు నవ్వుతారు, నిద్ర వేరే
నిజంగా ఈరోజు ఈ ప్రేక్షకులు జనాల్ని ఇక్కడకు విచ్చేసినటువంటి భక్తులను చూస్తుంటే చాలా ఆనందానికి పరవశం అయిపోతున్నాం.
ఎందుకంటే అడిగిన తర్వాత ఒక్క నిమిషం 2 నిమిషాలు అయిపోతుంది.
అలాగే అన్నదాన కార్యక్రమం, అన్న ప్రసాదము, అలాగే అల్పాహారము, ప్రసాదాలు ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా, ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులందరూ కూడా ఒక పొద్దులో ఉంటారు కాబట్టి వారికి కూడా అల్పాహారాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని కూడా తెలియజేస్తూ ఈ రోజు ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది.
ఆ అడిగిన సరే మీ అమ్మగారికి అభివృద్ధి చేస్తామమ్మా అని 5 గంటల దగ్గర 2 గంటలు 8 ప్యాకెట్లు అమ్మాయికి తెచ్చి ఆ ఎల్లో కలర్ చీర చేసి, అమ్మాయి ఏమన్నదంటే మా అమ్మ బతికి కానీ మా పోషించే బతకాలి 35,000 రూపాయలు 6,000 రూపాయలు మా ఆవిడ ఒక మనిషిని పెట్టాను.
ఈ రోజు రాతి దేవాలయము సుందరంగా మహా మహా సుందరంగా ఉన్నటువంటి దేవస్థానము మేము ఎక్కడా చేయలేదు ఈ సంతోషాన్ని.
చక్కగా వంట చేసి పెట్టాను. ఎలా ఉందంటే పిల్లగాడి తల్లి అందంగా ఉంది, ఒక కన్ను బొలిందో పన్ను బొలిందో ఇబ్బంది లేదు, బ్రతకలేడు.
ప్రతి భక్తులు కూడా ఈ సద్వినియోగం చేసుకొని రాత్రి 10 గంటల వరకు కూడా స్వామివారి దర్శనం ఉంటుంది కాబట్టి భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొనండి.
పెద్ద పెద్ద ఏమైనా స్త్రీల ఆభరణం లేకుండా కాదు, తన భర్తను చల్లగా చూసుకుంది, నారాయణ గారిని చల్లగా ప్రేమించినట్టు తను చూస్తుంది.
సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే డాక్టర్ దీక్షిత్ సుబ్రహ్మణ్యం గారు శ్రీకంఠ గాయకులు, భక్తి గానాల హరి హైదరాబాద్ నుంచి వచ్చేశారు.
అప్పుడు ఆ చూసిన తర్వాత ఆ పెళ్లి నేనే చేసుకుంటాను, నాకు ఒక్క రూపాయి అవసరం లేదు అని.
వాళ్ళ గానామృతము ఇక్కడ వినిపిస్తున్నటువంటి చూస్తుంటే నిజంగా ఆయన 7116లో
25 లక్షలు పెట్టి చాలా గ్రాండ్ పెళ్లి చేసింది. అబ్బాయికి 10 తులాల బంగారు తనే స్టాక్ మీ ఇష్టం వచ్చింది చేయించుకోండి.
చేరికలు చేరిన ఈ దాన్ని ప్రగాఢంగా ఆయన తెలియజేస్తున్నాడు.
అలాంటి మహిళలు మన సమాజంలో ఉన్నారు కాబట్టి మహిళా మండలి నమస్కరించారు.
ఆయన మాట్లాడుతున్నటువంటి ఆయన గానామృతం ఎంతో అద్భుతంగా ఉంది. ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ప్రతి ఒక్కటి కన్నుల పండుగగా, కన్నుల విందుగా జరుగుతుంది.
కుల మతాలకు అతీతంగా ఏ మహిళనైనా సరే నమస్కరించండి, వాడి కాళ్ళు మొక్కండి, వాడి దీవెనలు తీసుకోండి. మీ పిల్లల అక్షరాభివృద్ధి బాగుపడాలని 3 సంవత్సరాలు పిల్లలు పిల్లలు పుస్తకాలు పెట్టి వద్దండి
ఎంతో మంది ఉప ఆలయాలు ఉన్నాయి ఇక్కడ. లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి, పరశురామ స్వామి, ధనవంతరి, నాగలకట్ట, అలాగే ఇలాగా
స్త్రీని గౌరవించండి దయచేసి. ఎక్కడైతే స్త్రీ పూజింపబడుతుందో ఆ ఇల్లు అద్భుతంగా వెలుగుతుంది.
గోమాత అంటే 34, 33 కోట్ల దేవతలు ఉన్నటువంటి గోమాత అయితేనేమి, తులసి బృందావనం అయితేనేమి, అలాగే బంగారు బల్లి, వెండి బల్లి, ఎక్కడ చూడనటువంటి 27 నక్షత్రాలతో సమేతగా కూడిన సూర్యచంద్రుల ఆకారంలో ఉన్నటువంటి బంగారు బల్లి, వెండి బల్లి, ఈ దోషాలు కూడా వాళ్ళకి నివారణ అవుతున్నాయి.
అర్థమైందా? సో అందుకని నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎంత చేసినా వెనకాల ఆంజనేయుడు, ముందర శ్రీమన్నారాయణ. ఒక మహిళకి ఆంజనేయుడు కనిపించి వీటిని చేయి అది తెలుసా?
నక్షత్రాలు రాసులు ఉన్నటువంటి దేవస్థానం మహామండపంలో, చిలకల మండపంలో ఈ రాసులు ఉండడం, ఎవరైనా కూడా దేవస్థానానికి వచ్చి స్వామి అమ్మవారిని దర్శిస్తే అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి నక్షత్ర దోషాలు, రాశి దోషాల్లో దోష నివారణ అవుతుంది.
అప్పుడు ఆంజనేయుడు దేవాలయం అది జరిగిన 2 రోజులకి వెంకటేశ్వర పిలిపించి పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టారు. ఎందుకంటే మనం
స్వామి వారిని లక్ష్మీనారాయణ స్వామి దర్శించిన అనంతరం వాళ్ళకి అవుతుందని కూడా తెలియజేస్తూ, ఇంత పెద్ద కార్యక్రమం ఈ రోజు వేలాదిగా, వందలాదిగా, నైటు వందలాదిగా మోక్షద్వారం తెరవడానికి రావడము దేవా.
శరీరంలో ఉన్నటువంటి ఈ 20 వేళ్ళు రక్త ప్రసరణ జరగడానికి న్యాయం ఇచ్చారు.